అందరికీ నమస్కారం అండి. AAMARAVATI BANK AUCTION PROPERTIESకి స్వాగతం. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది తాడేపల్లి KLU యూనివర్సిటీ దగ్గర మనకి ఈ గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్లో అందమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. CARPARKING సౌకర్యంతో ఈ ప్రాపర్టీ అనేది అన్డివైడెడ్ షేర్ కూడా చూసుకుంటే మనకి యాభై గజాల దాకా రిజిస్ట్రేషన్ చేస్తున్నారనమాట అండి. మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్కి ఇప్పుడు బ్యాంక్ ఆక్షన్లో అయితే సేల్కి వచ్చిందనమాట. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది తాడేపల్లి ప్రైమ్ లొకేషన్లో మనకి KLU యూనివర్సిటీ దగ్గర జస్ట్ హండ్రెడ్ మీటర్స్ దూరంలోనే ఈ ప్రాపర్టీ అనేది మనకి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. సో ఇది మనకి గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ అనమాట. చుట్టూ కూడా వాకింగ్ ట్రాక్, సెట్ బ్యాక్సెస్, అలానే వెంటిలేషన్ పరంగా కూడా చాలా బాగుంటుందండి ఫ్లాట్ అనేది. సో ఈ ఫ్లాట్ అనమాట ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో అయితే సేల్కి వచ్చిందండి. సో చూస్తున్నారు కదా, ఇదంతా కూడా మనకి కామన్ కారిడార్ స్పేస్ అనమాట అండి. ఇది మనకి ఫోర్త్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అనమాట. దీని ప్లింత్ ఏరియా అనేది సెవెన్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ ఇచ్చారండి. కామన్ ఏరియా కింద వన్ నైంటీ ఎస్ఎఫ్టీ అనమాట. CARPARKING కింద హండ్రెడ్ ఎస్ఎఫ్టీ అండి. సో మనకి ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట. సో మనకి KLU యూనివర్సిటీకి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ అనమాట అండి. హండ్రెడ్ మీటర్స్ దూరంలోనే ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. అన్డివైడెడ్ షేర్ అనేది చూసుకుంటే నలభై తొమ్మిది పాయింట్ తొంభై నాలుగు గజాలు అనేది రిజిస్ట్రేషన్ చేస్తున్నారనమాట అండి. CARPARKING సౌకర్యంతో ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. సో ప్రజెంట్ మనకి లోపల వీడియో అనేది అవైలబుల్ లేదనమాట అండి. మీరు ఫిజికల్గా విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి ఇప్పుడు ఇరవై ఐదు లక్షల యాభై నాలుగు వేల ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. ఇక్కడ నుంచి మనకి ఆక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి అది ఇరవై ఆరు అవ్వచ్చు, ఇరవై ఆరు లక్షల యాభై వేలు అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చండి. ఒకవేళ కాంపిటేటర్ ఎవరు లేకపోతే మనకి ఇరవై ఆరు లక్షలకు వచ్చే ఛాన్స్ కూడా ఉందన్నమాట. సో ఈ ఆఫర్ని ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తున్నామండి. వాటి లింక్స్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తానన్నమాట. ఓకే అండి, thank you.